యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో మాజీ సర్పంచ్ వలిగొండ మాజీ ఎంపీపీ చిట్టిడి జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులు సీఎన్ రెడ్డిపై వచ్చిన భూ కబ్జా ఆరోపణలు ఖండిస్తూ వారి సొంత గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కావాలని రాజకీయ కక్షతో మా కుటుంబ సభ్యుల ఎదుగుదల భరించలేక కక్ష కట్టుకొని మాపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ గ్రామంలోని సుక్కా స్వామి, కొడతల నాగరాజు, బుర్రా నరసింహ ఇష్టానుసారంగా మాపై దుష్ప్రచారాలు మీడియా ద్వారా వాకిటి అనంతరెడ్డి మాట్లాడిస్తున్నారని పేర్కొన్నారు. తమ కుటుంబం ఎవరి భూమిని కబ్జా చేయలేదని, ఎవరైతే మీడియా ద్వారా రైతులు మాట్లాడారో వారు స్వయంగా వారికి సంబంధించిన భూమికి సంబంధించిన పాస్బుక్లు, డాక్యుమెంట్లు తీసుకొని మండల అధికారుల వద్దకు రావాలని కోరారు. తాము స్వచ్ఛందంగా వారి భూమి కబ్జా చేసినట్లయితే పట్టాదారులకు అప్పచెప్తామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. కానీ వారికి ఎలాంటి పాస్బుక్లు, డాక్యుమెంట్స్ లేక, ఎలాంటి ఆధారాలు లేక మాపై మీడియా ద్వారా భూమి కబ్జా చేశామని అనడం సరైంది కాదని అన్నారు. భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, రైతుల ద్వారా మాట్లాడించడం వాకిటి అనంతరెడ్డికి సరికాదని, జిల్లా అధికారులు ఏడీ గారు సర్వే చేసిన సాక్ష్యాధారాలు తమ దగ్గర ఉన్నాయని పేర్కొన్నారు. మీడియా ద్వారా తాను ఒకటే చెబుతున్నానని, ఇకనైనా ఆరూరు గ్రామ పంచాయతీ దగ్గర కూర్చొని గ్రామ ప్రజల ముందు బహిరంగ చర్చకు తాము సిద్ధమని మీడియా ద్వారా తెలిపారు. కొంతమంది రైతులు ఆవుల భిక్షపతి, యశోద వెంకటేశం, గొడుగు యశోద వెంకటేశం, కొల్లూరు నరసింహ, నిమ్మల రామచంద్రు, సొల్లు చెన్నమ్మ, బుర్రా సుశీల ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తమకు ఎలాంటి అన్యాయం జరగలేదని, భూమి కబ్జాలోనే ఉన్నామని, మాకు వీలు కాక సీఎన్ రెడ్డికి కౌలుకి ఇచ్చామని, మాకు సరైన పాస్బుక్లు, డాక్యుమెంట్స్ మా పేరునే ఉన్నాయని అన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు మీడియా ద్వారా తెలియజేశారు.
పెట్టాం వింటుండ్రా? చెర్ల మొత్తం కబ్జా పెట్టిండని మీరు కాకుంటే ఐబీ ఆఫీస్లో మొత్తం రిపోర్ట్ ఉంది, వాళ్ళు వచ్చి ఇంకే తీసుకొని పోయిన వాళ్ళని అడిగితే తెలుస్తుంది మీకు.
అంటే ఇప్పుడు ఉన్న భూమి ఏదున్నా కూడా ఈ రైతుల దగ్గర తీసుకుని కౌలు చేసుకుంటున్నాడు.
కౌలుకు చేసుకున్నాడే ఆ భూమి, అది కూడా అంతే అంతే ఒట్టి
వాళ్ళకి డబ్బులు ఇచ్చి కౌలు చేసుకుంటున్నాడు. వాళ్ళు కూడా కౌలు వద్దు, మా భూమి మాకు కావాలంటే ఇవ్వడానికి సిద్ధం.
అంటే ఇచ్చేస్తాం అంతే, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
ఈ నరసింహ కూడా సొంత ఉంది.
ఇప్పుడు 693 సర్వే నెంబర్ల నరసింహ నీది ఏమన్నా కబ్జా పెట్టారు ఎవరన్నా?
ఎవరు పెట్టలే కదా.
ఇక్కడ ఇక్కడ
మరి కబ్జాలు రా.
690 కబ్జా నేను పంట పండించుకుంటున్నా, చేసుకుంటున్నా 18 ఏళ్ళ ఉంది.
మీ పేరు?
నరసింహ,
ఇంటి పేరు?
కొల్లూరు నరసింహ.
కొల్లూరు నరసింహ.
ఇప్పుడు అట్నే రైతులు కూడా ఉన్నారు కదా.
మీరు ఏ సర్వే నెంబర్, ఎన్ని ఎకరాలు?
మా 2 ఎకరాలు.
Survey number
sir కొంచెం ఏమనుకోకుండా కొద్దిగా లీడర్లను కొంచెం వెనుక పంపిస్తే బాధిత ఇప్పుడు కౌలుకి ఇచ్చిన రైతులు ఉన్నారు కదా.
వాళ్ళు కూర్చుంటే బాగుంటుంది.
తమ్ముడు అంటే మా సీఎన్ రెడ్డి నా మీద 40 ఎకరాల భూమి కబ్జా పెట్టండి అని ఆరోపణ చేసి కలెక్టర్ ఆఫీస్లో ఇక్కడెక్కడ ప్రెస్లో మా మీద ఆరోపణ చేయడం జరుగుతుంది.
నేను అనేది ఏంటంటే నాకున్న భూమి, నా పర్సనల్గా మాట్లాడుతున్నాను నేను, నాకున్న భూమి సర్వే నెంబర్ 704, 705, 706, 707. దీంట్లో నా భూమి తప్ప ప్రభుత్వ స్థలం గంటెడున్నా నేను ఎవరికైనా నేను దానదత్తం చేసేసా. మా అయ్య తాతల నుంచి వచ్చిన భూమి ఇది. అయితే వీళ్ళు ఈ రకంగా రాజకీయంగా ఓర్వలేక పక్క గ్రామంలో భూములు కబ్జా పెట్టి ప్రభుత్వం వచ్చి 3 గుంటలన్నర తీసేస్తే 3 గుంటలన్నర మీద మళ్ళీ ఇంకా దాదాపు అయినా ఒక 5-6 గుంటల భూమి కబ్జా పెట్టి బిల్డింగ్లు కట్టి అక్కడ ఇది చేస్తుంటే ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు మొత్తము వాళ్ళకు ఉన్నదే ఒకటే రోడ్డు, పెద్ద రోడ్డు నక్షబాట. నక్షబాటను కబ్జా పెట్టిండు, శ్మశాన వాటికను కబ్జా పెట్టిండు. పెట్టిన దాని మీద వాళ్ళు ఆరోపణ చేస్తే దాని మీద మేమేదో చేస్తామని చెప్పి మా మీద రాజకీయంగా వ్యక్తిగతంగా మరి ఆరోపణ చేస్తుండు. మరి ఆరోపణ చేసేటప్పుడు మరి సీఎన్ రెడ్డి గారు వీరు కూడా అలాయ్ బలాయ్ తీసుకొని బ్రదర్స్ లెక్క ఇచ్చి నా మీద దండయాత్ర చేసారు. మరి రాజకీయంగా ఎత్తుగడలు వేసుకుంటా ఆయన జీవిత చరిత్ర రాజకీయంగా నేను మొదట రాజకీయ భిక్ష పెట్టింది నేను 2 సార్లు సింగనూరులో చైర్మన్ గెలిపించిన తర్వాత నాకు మోసం చేసి పార్టీ మారి మళ్ళీ తుమ్మల నర్సయ్య సూపర్ చేసిండు, తుమ్మల నర్సయ్య సర్పంచ్ ఇచ్చిండు, ఎంపీటీసీ ఇచ్చిండు, రెండిట్లా ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇలా చెప్పి నర్సయ్య గారే అనిల్ రెడ్డి గారు చెప్పి జెడ్పీటీసీ టికెట్ ఇప్పించిండు. జెడ్పీటీకి ఇస్తే నర్సయ్యకి మోసం చేసి మళ్ళీ అనిల్ రెడ్డి గారు కూడా నువ్వు ఎమ్మెల్యే పనికి రావు, బీసీ కావాలి బీసీ కావాలని చెప్పి ఒక గ్యాంగ్ను మెయింటైన్ చేసి అనిల్ రెడ్డికి మోసం. ఆయన రాజకీయ జీవిత చరిత్ర ఆయనకి ఊళ్ళో ప్రజలు తెలియంది కాదు. నాతోని ఓడిపోయిందంటేనే పోటీ చేసి భార్య ఓడిపోయా, నువ్వు సింగిల్ విండోగా నా కొడుకుతో ఓడిపోతుంది. నీకు ఈ రాజకీయం ఏం చరిత్ర ఉన్నట్టు దేని గురించి ఓ 10 మందిని గ్యాంగ్ను పెట్టుకొని ఊకనే ఆరోపణలు. నా గ్రామ పంచాయతీ మీద ఇప్పటికి 10 సార్లు కంప్లైంట్ ఇచ్చిండ్రు. 10 సార్లు కంప్లైంట్ ఇస్తే క్లీన్ చిట్ వచ్చింది. ఇది మీకు అందరికి కాపీ ఇస్తా మొత్తం. DPO, collector, DLPO, panchayat AE, డీలు వచ్చి 80 లక్షల రూపాయలు నేను గ్రామ పంచాయతీ తిన్నానని నా మీద ఆరోపణ చేశారు. అది ఎంక్వైరీ చేసి మొత్తం ఒక్క రూపాయి కూడా జమ లేదు, చెక్ నెంబర్లతో సహా మొత్తం ఇచ్చారు. దానికి నేను ఇజ్జత్ దావా కోటి రూపాయల నష్టపరిహారం కింద కోర్టులు వేసిన, అది నడుస్తుంది. ఇప్పుడు కూడా తప్పుడు ఆరోపణ చేసిన మీద మళ్ళీ మేము కోర్టు పోతాం. మేము కోర్టు పోయి ఖచ్చితంగా ఇజ్జత్ దావా, ఎందుకంటే రాజకీయంగా మచ్చలేని వాళ్ళకు నా జీవితం రాజకీయంగా దాదాపు 40 సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా. నేను ఒక సింగిల్ విండో చైర్మన్ చేసిన, మచ్చగిరిగుట్టకు 3 సార్లు చైర్మన్ చేసిన, ఒక ఎంపీపీగా చేసిన, మా భార్య సర్పంచ్ చేసింది, మా కొడుకు ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్. మాకు ఎలాంటి మచ్చలేదే. నువ్వు ఆరోపణ చేస్తున్నావు, నా మీద ఆరోపణ ప్రూవ్ చేయి, ప్రూవ్ చేసి నా దగ్గర ఉన్నట్టుంటే నేను ఇస్తా. నువ్వు కబ్జా పెట్టి నువ్వు నక్షబాట, అదే గంగాపురంలో దేవుని మాన్యం. అది ఏం దేవుడు అంటే మన తిరునాలు దేవస్థానం ఉన్న దగ్గర దాదాపు 1-2 ఎకరాల భూమి ఉంటే నువ్వు కబ్జా పెట్టినావు. నక్షబాట మొత్తం ఏట్లకు గంగాపురం టు అక్కడికి నక్షబాట ఉంటే నక్షబాట కబ్జా పెట్టినావు. ఇక్కడ అరూరు నుంచి జంగటిపల్లి పోయే బాట నక్షబాట ఉంటే 10-12 ఫీట్లు లేదు అది.
మరి నువ్వు తప్పులు చేసుకుంటా నీ ఆరోపణలు నీ గురిగింజ కింద నలగున్నా చూసుకోకుండా నేను ఎర్రగున్నానా రాజకీయ చరిత్ర ఉరుకురికి కొబ్బరికాయలు కొడతా ఉరుకురికి ఫోటోలు దిగుతా దిగినంత మాత్రాన రాజకీయ నాయకులు కాలేవు. జనార్దన్ రెడ్డి చరిత్ర ఏందో మండల ప్రజలకు దాదాపు 40 సంవత్సరాలు అందరూ చూసారు, మా గ్రామ ప్రజలందరూ తెలుసు. మేము ఎవరికి అన్యాయం చేసి ఇచ్చేయలే. మా బ్రదర్ విషయానికి వస్తే చెరులో 40 ఎకరాలు కబ్జా పెట్టిండి ఇస్తారు. 40 ఎకరాలు కదా వాళ్ళు కంప్లైంట్ చేసారు, సీఎం ఆఫీసులు ఇచ్చొచ్చారు, వాళ్ళు మొత్తం హైదరాబాద్ మిషన్లు తీసుకొని వచ్చి మొత్తం చెక్ చేసిపోయినారు. గంటెడు భూమి కూడా ఓరే. ఎఫ్టీఎల్లో నేను చెప్పేది వాస్తవం, ఇది దీని మీద కట్టుబడి ఉంటాం. ఎఫ్టీఎల్లో మాకు గంటెడు భూమి, మా భూమి 18 ఎకరాల భూమి అప్పుడు చెర్లపోతే ఇచ్చినాం, మాకు డబ్బులు ఇచ్చారు, గవర్నమెంట్ అయిపోయింది. మాది ఇంకా 2 ఎకరాల పట్టా ఉంది, అది మునుడే. మేము ఎఫ్టీఎల్లో గంటెడు భూమి లేదు, మొత్తం అదురాలు కూడా నాటారు. కాకుండా డి ఆఫీస్ ఈ ఆఫీసులు మీరు తెలుసుకోండి. మరి దానికి బఫర్ జోన్లో మేము వ్యవసాయం చేసుకుంటాం, బాజాబ్తా పట్టా భూమి మాది. మా పట్టాలో వ్యవసాయం చేసుకోవచ్చు, బఫర్ జోన్లో ఏదైనా చేసుకోవచ్చు. బిల్డింగ్ కట్టడాలు కాస్తుంటే ఉండే కట్టడాలు లేవు. మరి ఈ రకంగా తప్పుడు ఆరోపణలు చేసుకుంటా రాజకీయంగా మీరు సోపతి కలిసినప్పుడేమో ఇవన్నీ అవపడలేదా నీకు? సేన్ రెడ్డి గారు అలా బలాయి తీసుకున్నప్పుడు ఇవన్నీ నీకు తెలియా? నువ్వు రాజకీయంగా ఎంతమంది మోసం చేసి రాజకీయాలు చేస్తావు? డబ్బాంకరమేనా నీకు? డబ్బులతో రాజకీయాలు నడవయి. మనిషికి ప్రేమ, త్యాగం, చేసిన సేవ పనికి వస్తుంది తప్ప ఈ ఉడుకుడుకు రాజకీయాలు, ఈ పనికిరాని కాంప్లైంట్లు ఒక్కసారి కాదు 10 సార్లు కంప్లైంట్లు గ్రామ పంచాయతీ మీద ప్రతి దగ్గర ఎస్సీ యాక్ట్లు పెట్టడం. మేము నేను ఇంతవరకు కూడా ఎవరి మీద కూడా ఒక్క కేసు పెట్టలేదు నా జీవిత చరిత్రలో, ఎవరి మీద కూడా. ఎన్ని రాజకీయాలు చేసినా ఎంత చేసినా. మరి తుమ్మల నరసయ్య గారు కూడా రాజకీయం చేసిండు, మేము 40 సంవత్సరాలు పోరాడుకున్నాం. కానీ రాజకీయం వరకే ఉండే, ఎలక్షన్ల వరకే ఉండే. తర్వాత హుందాతనంగా ఆయన డెవలప్మెంట్ కార్యక్రమం వస్తే ఆయనని మాట్లాడుకునేది, వ్యవహారం చేసాం. కానీ ఇట్లా చిల్లర రాజకీయాలు చేసి ఊరంతా కంపు కంపు చేసి ఊరిని ఎక్కడ తీసుకుపోదలుచుకుంటారు, ఇది ఏం జరుగుతుంది, ఏంది ఇది? కాబట్టి నేను అనేది ఏంటంటే ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసిన మీద మేము తప్పకుండా ఇది చేస్తాం. అయితే ఈ రకంగా అయితే 708 సర్వే నెంబరు కబ్జా పెట్టడానికి ఇద్దరు స్టేట్మెంట్ ఇస్తారు. ఒక ఆయనకు పట్టా సర్టిఫికేటే లేదు. భోగారం కిష్టే అంటే ఆయనకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వలేదు, పాస్బుక్కే ఇవ్వలే ఆయనకు. మరి ఉంటే తీసుకోమను, దానిలో ఎవరిని బెదిరించినాము? ఓ మమ్మల్ని సంపుతారని అలా పేపర్లలో ఇచ్చుకుంటూ హత్య రాజకీయాలు. మేము ఇంతవరకు ఎవరిని కొట్టినాము, ఎవరిని తిట్టాము, అరువు ప్రజలందరికీ తెలుసు, మండల ప్రజలందరికీ తెలుసు. ఒకరే ఆరోపణలు ఉన్నాయని చెప్పి చేసుకుంటూ పోతే మా మీద ఒక్క కేసు చేస్తాను. మరి ఒక ఆమె స్టేట్మెంట్ ఇస్తుంది, కార్ అంతా ఇది చేసిరని, మరి కంప్లైంట్ ఎందుకు ఇవ్వలే? ఎవరు చేసిండు, ఎవరికి సంబంధం, ఎవడు మీ వ్యక్తిగతంగా పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో చేసుకుంటా మా మీద ఆరోపణలు చేస్తే సరైన పద్ధతి కాదు. రాజకీయంగా హుందాతనం ఉండాలి. రాజకీయాలలో ఓపిక, ముందు భవిష్యత్తు వెనుక రాజకీయాలు చేసేటోళ్ళు కూడా ఏ రకంగా పెరగాలనేది మనం సలహా ఇవ్వాలి తప్ప ఈ ఉడుకుడుకు రాజకీయాలు చేసి తప్పుడు ఆరోపణ చేసి మది మీద ఆరోపణ చేస్తే నువ్వు చక్కగా చేసుకో. మొదలు నువ్వు చక్కగా చేసి ఆరోపణ చెయ్యి. నీ మీద ఆరోపణ చేసి ఎవరు చేసినా మా మీద ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ఇది ఇప్పటికైనా మనసు మార్చుకోవాలి. ఏదైనా ఉంటే పద్ధతిగా ఉంటే నడు, ఏడగుస్తాము, మాట్లాడదాం. ఎక్కడ ఎవరు ఏం చేసారు? పోతే 600 93 సర్వే నెంబరు మా బ్రదర్ చేసిన మాట వాస్తవం. కౌలుకు తీసుకున్నాడు, వాళ్ళు కౌలుకి ఇస్తుండు, కౌలుకి ఇచ్చిన కూడా ఇక్కడ ఉన్నారు. కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటుండు, వాళ్ళు పక్క కాలు ఇస్తేనే ఆ రకంగానే చేస్తుండు తప్ప ఒకనే కబ్జాలు పెట్టాను. 40 ఎకరాల కబ్జా అంటే ఏంది ఇది? 40 ఎకరాల భూమి నాకున్నదే ఇక్కడ 25 ఎకరాలు, 40 ఎకరాల భూమి ఏడుంది మరి. తప్పడాలు చెర్ల భూమి తీసుకున్న మాట శుద్ధ అబద్ధం. అది మాత్రం కౌలు తీసుకొని చేసుకుంటున్నాడు అంతే. ఇక పక్కకున్న 708 సర్వే నెంబరు ఒకటి రాళ్ళు రప్పలే, అవి ఒట్టిగానే భూమి ఉన్నది. వాళ్ళు ఉన్నోళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఇద్దరు అంటున్నా. వాళ్ళు ఏదో అవసరానికి డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదో కావాలని ఆరోపణలు పైసలకి కొడుతుందికే తప్ప ఇది రాజకీయంగా ఆరోపణ తప్ప ఇది వాస్తవం కాదు. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇది ఏడికైనా మేము సిద్ధమే.
ఇంకోటి ఇప్పుడు ఈ సుధాకరు కిష్టయ్య అనేటైనా చెప్తారు కదా, బాగా చెప్తారు, చిట్టడి జనార్దన్ రెడ్డి మమ్మల్ని ఇట్లా చేసిన అని చెప్పేసి.
ఈ సుధాకర్కు నేను పెట్టిన ఆయన స్టేట్మెంట్లో లేదు అట్లా. ఆయన ఏమను నేను ఇట్లా నేను కబ్జా, నేను ఒక గంటడున్నా నేను కబ్జా తీసేస్తానండి.
సార్, తమరి మీద ఆరోపణ రాలేదు ఇంతవరకు. ఒక సుమలత గారే నన్ను బెదిరిస్తున్నారు అని తమరి మీద చెప్పారు. మొత్తం సిఎన్ రెడ్డి గారే చేసినారు, సిఎన్ రెడ్డి గారే ఆక్రమించినారు అని ఈ పిట్టల సుధాకర్ అయితేంది, తర్వాత కృష్ణయ్య గారు కానీ, తర్వాత ఈ కృష్ణ కానీ ఆరోపణ చేస్తున్నారు సార్.
అవును
ఇంకో విషయం సార్.
ఉన్నమాట వాస్తవమే. వెనకట అవి నక్షలు ఉన్నాయి కావు. అయితే మేము రైతులు కూడా ఏం చెప్పినాము, నేను పక్క పొన్న తీస్తా కాలువ ఉంది కదా, మరి ఎట్లా అంటే కాలువలు వెనకట ఉన్న కాలువలు ఇదే అనంతరెడ్డి బావి కాంచెల్లి ఎల్లో మన తేతలబాయి కాలువ ఉంది. ఆ తేతలబాయి కాలువ మొత్తం ఎడగొట్టిండు. ఎందుకు ఎడగొట్టినామంటే నాకు నక్ష లేదు కాబట్టి నేను చెడగొట్టుకున్నాను. మా దాంట్లో కూడా నక్ష లేదని చెడగొట్టినాను తప్ప నక్షలు అంటే ఇప్పుడు ఆయన తీసుకో, మరి మాకు అభ్యంతరం లేదు. ఇదివరకు ఎంఆర్ఓ కాంప్లైంట్ ఇచ్చారు, కలెక్టర్కి ఇచ్చారు, వస్తే ఎంఆర్ఓ వచ్చిండు చూసిండు, నక్ష లేదు మేము వీలేమని చెప్పారు. ఇది కావాలని రాజకీయాలు మళ్ళీ మన అక్కడ కానీ ఇక్కడ కానీ ఆ భూమి కానీ ఈ భూమి ఎక్కడున్నా మేము వదిలిపెడతాం. నీ భూమి కూడా నువ్వు మొత్తం కొలిపించుకొని వదిలిపెట్టు.
ఇప్పుడు నక్షల లేదు కాబట్టి మేము వ్యవసాయం కోసం వాడు.
పనిచేస్తున్నా. నా పేరు బొలుగుల భాగ్య. నాకు ఇంతకుముందు ఒక 6 మంత్ బ్యాక్ కరెంట్ షార్ట్ కొట్టింది. కొడతాల కరుణాకర్ది అక్కడ ట్రాన్స్ఫారం ఉంది మా ఇంటికి ఆనుకొని. అక్కడ మేకలు ఒక 4 చనిపోయినాయి. నాకు కూడా కరెంట్ షార్ట్ వచ్చి ఒక ఏలే కొట్టుకపోయింది. నాకు పింఛన్ రాయించుకొని నా మీద ఏడ కలుస్తాడా నువ్వు పింఛన్ రాయించుకొని చేయి పడిపోయింది అంటున్నావు, ఏలు పడిపోయింది అంటున్నావు, కానీ కొడతాల కరుణాకర్ అంటున్నాడు. ఇప్పుడు ఇల్లు నాది కాదని అనంతరెడ్డిదంట ఇల్లు. మరి నేను గ్రామ పంచాయతీ కాడికి రమ్మన్నా. నా పేరు మీద ఉందా ఇల్లు, నువ్వు కడుతున్నావా ఇల్లు పన్ను నల్ల బిల్లు నువ్వు కడుతున్నావా నేను కడుతున్నానా, ఒకసారి మాట్లాడదాం సెక్రటరీ సార్తోని. ఒకవేళ నువ్వు కడుతున్నా అని తెలిస్తే నేను ఎమ్మటే వదిలిపెట్టి నేనేనన్నా చెట్టు కింద గుడిసేసుకుంటా అని మాట్లాడిన ఇంతకుముందు ఒకసారి. మరి ఇప్పుడు ఎట్లా కబ్జా పెట్టి ఇప్పుడు పొరంబోకు ల్యాండ్లో ఇల్లు ఎట్లా కట్టిండు? నేను అట్లా కట్టుకోలేదు. నాకు జినకల దానయ్య, తుమ్మల నర్సయ్య ఇద్దరు కలిసి నాకు ప్లాట్ చూపిస్తేనే నేను ఇల్లు కట్టుకున్నా. 2011లో కట్టుకున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఆయన ఇల్లు అయితే నా మీద ఎందుకు స్పందించలేదు, నన్ను ఎందుకు మాట్లాడలేదు, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు? నేను ఎక్కడ వెళ్ళిపోవాలి? మేము ఎరకల జాతి బిడ్డలం, మేము దళితులం, మా ఇల్లు మీకు ఎట్లా కబ్జా పెట్టుకోబుద్ధి అవుతుంది? ఇప్పుడు మీరు అనవసరంగా అక్కడ పోయి ల్యాండ్ అంతా సేకరించి ఇప్పుడు జాతర గుండ్ల కూడా గంగాపురం జాతర గుండ్లల్లో కూడా 3 ఎకరాల ల్యాండ్ వాకిటి అనంతరెడ్డి కబ్జా పెట్టిండు. అక్కడ నడుస్తుంది, ఆయన వ్యవసాయం చేసుకుంటుండు కబ్జా పెట్టుకొని. మేము ఇట్లా అక్కడ ఎక్కడన్నా పెట్టినామా? ఒక గుంట భూమి ఉందా మా పేరు మీద? మేము ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కూడా మాది కాదంటే ఎట్లా అన్నట్టు? ఈ కొడతాల కరుణాకరేమో ఏ లంజదానా నువ్వు ఎట్లా పెడతావు ఎరకలదానా నా మీద కేసు అని నన్ను నానా తిప్పాలు పెడుతురు. ఎక్కడన్నా నేను బండి వేసుకొని బయటకు వెళ్తే నా ఎమ్మటి ఇద్దరు ముగ్గురిని పంపిస్తున్నారు. నాకు ప్రాణహాని ఉంది. నాకు ఎమ్మటి ఇప్పుడు ఆకుల మచ్చగిరి అంటే ఆయన నన్ను 2 సార్లు అటాక్ చేసిండు. నా వెనక మాట వచ్చి బండి వెనకాల ఫాలో అయ్యి, ఇంతకుముందు నేను ఎస్ఎస్ఆర్ గారితో కూడా చెప్పినా మాట్లాడినది, ఎందుకు మమ్మల్ని ఇట్లా చేస్తుండు, మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతురు. మీ మేకలు కూడా 10 లక్షల సొమ్ముని 3,50,000కు అమ్ముకున్నా. నా పరిస్థితి చెప్పుకోరాకుంటున్నది. నన్ను చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను ఎరకల జాతి బిడ్డని, నేను ఒక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఉండే నేనేం చేయలేకపోతున్నా. అదే సామాన్యుల మీద ఎన్ని దోపిడీలు, ఎన్ని దౌర్జన్యాలు, ఇది ఏందండి అసలు అర్థం కాకుంటుంది. వెనుకుండి ముందు నడిపించేది. బుర్ర నరసింహ దగ్గర మా పాస్బుక్ ఎత్తుకుపోయి మా మామగారి పేరు మీద ఉన్నది, బొలుగుల నరసింహ అని మా మామకు 2 ఎకరాల భూమి పట్టా ఉన్నది. ఆ పాస్బుక్ సామరస్యంగా మా మరిది దగ్గరకు వచ్చి, మా దగ్గరకు వచ్చి, ఏ మీరిద్దరు పంచా పెట్టుకుంటారు కదా, పంచా దిగినాక మీ పాస్బుక్ మీకు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు 4 సంవత్సరాలు అవుతుంది. పాస్బుక్ అడిగితే నన్ను కొడతాను పెట్రోల్ పంపు కానీ, ఏ లంచముండా నువ్వేం మాట్లాడుతున్నావు పో పాల్తుదానా నువ్వు వచ్చి చెప్తున్నావు అని నా మీద ఎన్ని ఎన్ని మాటలు అన్నారంటే బుర్ర నరసింహ ఈ మాట అన్నాడు నన్ను. నేను ఆయన మీద కూడా కంప్లైంట్ చేసిన, అది కొంచెం సీరియస్గా తీసుకోవాలని నేను మళ్ళా మళ్ళీ కూడా అంటున్నా. ఇప్పుడు నేను నా పాస్బుక్ నాకు ఇస్తే నేను ఏదో లోన్ పెట్టుకొని, నా పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏదైనా ఖర్చులు ఉంటాయి, చదువులు ఉన్నాయి, నేను పెట్టుకోలేని పరిస్థితి. నేను కూల్ చేస్తేనే వెళ్తుంది నాకు. నేను రోడ్డు మీదకి ఎక్కితే నా వెనకబడి బండ్లు ఇచ్చి పంపించి నా మీద 2 సార్లు అటాక్ చేసిరు. ఎందుకు చేసిరు? నేను మీ సొమ్ము ఏమైనా గుంజుక తిననా? మీదేమైనా నేను లాక్కుంటున్నానా? మీ మీద నేను ఎక్కడైనా పెట్టినా? నా ఏళ్ళు గుంజుకపోయినా కరెంట్ షార్ట్ కొట్టి 2 రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నాను. నేను లంజానా నువ్వు కథలు పడుతున్నావు అని కొంట ఆయన అంటాడు, కొడతాల కరుణాకర్. ఏందది? నువ్వు మిల్లు స్టార్ట్ చేస్తే మొత్తం పొట్టొచ్చి ఇంట్లోనే పడుతుంది. అసలు బతకలేని పరిస్థితి ఉంది మాకు. చాలా చాలా ఇబ్బందులు కలిగిస్తున్నారు మీరు మమ్మల్ని. మేము ఎరకల బతకకూడదా? బయటికి రాకూడదా? ఒకరు ఎదగొద్దా? మీ అంత స్థాయి లేకపోవచ్చు, మేము అడక తింటుండొచ్చు, కానీ మాకు చాలా ఇబ్బందులు పెడుతురు. సిఎన్ రెడ్డి సార్ అనేది ఊరికి చాలా అవసరం, జనార్దన్ పటేల్ అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే డెవలప్మెంట్ గ్రూప్లో ఉన్నారు వాళ్ళు. కట్టమైసమ్మ అయితేంది, అది శివాలయం అయితేంది, బొడ్రాయి అయినా, రచ్చబండ అయినా, ఇక్కడ పోతే దుర్గమ్మ టెంపులు, కాటమయ్యకు కోటి రూపాయల ఆస్తి, 2 ప్లాట్లు వాళ్ళ సొంతంగా ఇచ్చి గుడి కట్టించిర్రు. యాదవులకు మల్లన్న గుడి కట్టించిర్రు. ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తుంటే మీకు ఓర్వలేని బుద్ధి, ఓర్వలేని తనం ఉండి ఈ రాజకీయం చేయాలన్న వాళ్ళు ఇట్లా ఉండరు.
సామరస్యంగా కలిసిపోవాలి, ప్రజలకు ఎట్లుండాలి, సానుకూలంగా ఉండాలి, వాళ్ళ సమయ స్ఫూర్తి తెలుసుకొని మీకు ఏం అవసరమో అది మాట్లాడాలి. కానీ ఇవన్నీ లేవనెత్తి ఈడ భూమి ఉంది ఆడ భూమి ఉంది అంటే ఏడికైనా ఇప్పుడు మమ్మల్ని కూడా చాలా నష్టం చేసారు కాబట్టి పరువు నష్టం దామా ఖచ్చితంగా వేస్తున్నా. నన్ను కూడా చాలా చాలా మాటలు అన్నారు, ఎరకలు దానా అని అన్నాడు, లంచముండ అన్నాడు, బుర్ర నరసింహ నన్ను ఈడ చెప్పు తీసుకొని కొడతాను మీద కురుకొచ్చింది పెట్రోల్ బంక్ దగ్గర. నేను అసలు ఎవరు చెప్పుకోలేను అనుకుంటారు కానీ నాకు చాలా అన్యాయం జరుగుతుంది. నేను ఎరకలు దాన్ని, నాకు చాలా అన్యాయం జరుగుతుంది. మీరు నా పైన స్పందించి కొంచెం నన్ను ఇది యాక్షన్ తీసుకొని కొంచెం ఆయన జైలు పంపించే ప్రయత్నం చేయాలి. ఎవరిని కొడతాల కరుణాకర్ని. నన్ను ఇంటికి వచ్చి నానాబూతులు అడ్డమైన మాటలు తిడుతుండు ఇష్టం వచ్చినట్టుగా. ఆ ట్రాన్స్ఫారం తొలగించుడు లేదు, నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
సరే అమ్మ.
మరి ఎన్ని జరిగితే మీరు కంప్లైంట్ ఇవ్వలేదా పోలీస్ స్టేషన్కు?
కంప్లైంట్ ఇచ్చినాం, నడుస్తుంది, కోర్టు పోతున్నాను అంటుర్రు. అది కొంచెం స్పందించేటట్టు కొంచెం జాగ్రత్త తొందరగా నిర్ణయం తీసుకుంటే, లేకపోతే నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రొటెక్షన్ లేదు.
సరే, ఓకే.
ఎందుకంటే మేము ఎవరిని పెట్టుకోలేము. మేము కూల్ చేసుకుంటే ఈ పూట కూల్ చేసుకుంటే నైట్ పూట వండుకొని తినేటోళ్ళం, మాకు ప్రొటెక్షన్ లేదు.
సరే అమ్మ. సరే, ఓకే.
అది సార్.
అంటే
మా నాయన పేరు
మీ నాయన పేరు మీద ఎక్స్టెంట్ అంటే అందరిది దాదాపు ఇప్పుడు పంట వేస్తారా మొత్తం అన్ని చేపల చెరువులు ఉందా?
సార్ ఇప్పుడు రైతులు నేరుగా చెప్తున్నారు కదా, మరి ఆరోపణలు ఎవరు చేసిర్రు? మరి వాళ్ళ పేర్లు మీరు చెప్తలేరు, ఎవరు మిమ్మల్ని ఇట్లా బదనాం చేస్తున్నారు? ఏం
చెప్తాను నేను వెనక
వాళ్ళేమో బాగా చెప్తే పేర్లు చెప్తారు, మీరు పేరు ఏంది చెప్తలేరు అన్న.
మీరు
వాళ్ళు నడిపించేటోళ్ళంతా చేయించేదంతా వాకిటి అనంతరెడ్డి. దాంట్లో ఆయన శిష్యులు బుర్ర నరసయ్య, సుక్కముత్యాలు, పిట్టల సుధాకరు. రాజకీయంగా దురుద్దేశంతో చేసిన ఆరోపణలు తప్ప అలా పస లేదు, వాస్తవం లేదు.
మేము పేరు రాయొచ్చా సార్?
ఏమని ఏమని
వాకిటి అనంతరెడ్డి అంటే ఆయన మీద వేరే వాళ్ళు చేసేదానికి మమ్మల్ని బాధ్యులను చేసి రాజకీయ పబ్బం కట్టుకోవడానికి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడని మీరు అన్న విషయంలో మాకు క్లియర్గా అర్థమైంది, కానీ పేరు చెప్పలేదు.
అవు
మేము రాయొచ్చా?
ఇప్పుడు చెప్పిండు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు కాదు, మీరు సారే చెప్తారు.
ఇక ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడతా. ఇక ఆయన పర్సనల్గా ఆయన మాట్లాడకుండా పక్క పనుడు చేయిస్తుండు కదా ఇవన్నీ. ఆయన
ఎవరు చేస్తురు?
కౌలుకి ఇచ్చుకున్నాం.
ఎవరికి
అంతగానో ఐడియా లేదు, కౌలుకి ఇచ్చినాం.
ఫోటో దింపుకోరు,
అది
తీసుకుంటాం అన్న.
ఇది దింపుకోండి. ఇది దింపుకున్న తర్వాత దీని మీద ఆల్రెడీ దావా చేసిన నేను కూడా 1,00,000 రూపాయలు 1% కట్టాలి కదా, అది కూడా నేను కట్టి లీగల్ నోటీస్ వచ్చి నడుస్తుంది ప్రాసెస్. ఇప్పుడు కూడా వీళ్ళ మీద కూడా ఖచ్చితంగా నేను దావా చేస్తాను.
వాళ్ళ భూమి ఉంది. ఆయన పై భాగం ఉంటుంది, నేను కింది భాగం ఉంటాను. కింది భాగానికి బాట మొత్తం ఆక్రమించి నాకు బాట లేకుండా చేసిండు.
అన్న అన్న ఏమవుతుంది ఏమవుతుంది అవసరం.
నేను పొలం దున్నుకోవాలంటే దున్నుకొని ఇస్తలేడు. ఎవరికైనా కౌలుకి ఇస్తా అంటే మాకు పుట్టినోళ్ళు అయితే చేయాలంటాడు. ట్రాక్టర్ రానిస్తలేడు. నా పొలం 15 సంవత్సరాల నుంచి పడవనే ఉంది. నాకు న్యాయం చేయాలని.
ఏ సర్వే నెంబర్ ఎంత?
730 47 46 25 4 నెంబర్.
ఎన్ని ఎకరాలు?
పావు తక్కువ 6 ఎకరాలు.
15 ఏళ్ళ సంది
దున్ననిస్తలేడు. బాట మొత్తం ఆక్రమించుకుండు.
ఎవరు
బుర్ర నరసింహ, బుర్ర నరసింహ మా మరిది, వాళ్ళు వదినండి.
ఎవరైనా దున్నడానికి చేయడానికి పోతే నానా బూతులు తిట్టి ఆగమాగం చేస్తుండ్రు, కేసులు గొడవలు అంటారు.
ఎక్స్ 80 ఏళ్ళ సింగిల్ విండో చైర్మన్ నేను. వీళ్ళకు జనార్దన్ రెడ్డికి ఆ సిఎన్ రెడ్డి కంటే వంత వాడుతున్నా అని నన్ను పేపర్లో రాసిర్రు. నా పుట్టుకతోటి ఎవరికి వంతవాడే గుణం కాదు నాది. నేను 35 సంవత్సరాల వయసులో నేను సర్పంచ్, సింగిల్ విండో చైర్మన్ గెలిచిన, తుమ్మల నరసయ్య గారి మీద సర్పంచ్ గెలిచిన. నాకు వంతవాడే గుణం లేదు. నేను ఎవరితోటైనా స్నేహితంగా ఉంటా. వాళ్ళు నన్ను ఏమైనా వ్యతిరేకిస్తే నేను వ్యతిరేకించే దమ్ముంది నాకు. ఎవరినైనా తుమ్మల నరసయ్యని వ్యతిరేకించిన, జనార్దన్ రెడ్డిని వ్యతిరేకించిన, సిఎన్ రెడ్డి తోటి రాలేదు. ఆయన రాజకీయంగా లేకున్నా గ్రామాభివృద్ధికి అన్ని విధాలా తోడ్పడుతుండు, అందరినీ కలుపుకపోతుండు. దానికి ఆయన మా అర్జునులు కట్టమైసమ్మ, మాకు ఆ కట్టమైసమ్మ జడగొడితే మా మాదిగిళ్ళల్లో అంత గత్తరలేస్తుందని వాళ్ళు ఆయనకు ఫిర్యాదు చేసుకోరు. మమ్మల్ని అందరిని కలుపుకొని కట్టమైసమ్మ గుడి కట్టించిండు 10 లక్షలతోటి. అంటే మేము కూడా కొన్ని చందాలు ఇచ్చినాం. అందులో మెయిన్ ఎక్కువ మొత్తం ఆయన భరించుకొని కట్టమైసమ్మ గుడి కట్టిండు. అన్ని విధాల ఏదైనా అభివృద్ధికి తోడ్పడుతుండు. కానీ ఈ మధ్యన 2-3 సంవత్సరాల సంది రాజకీయం బదనాం చేస్తుర్రు. ఆ సిఎన్ రెడ్డి ఎలాంటి రాజకీయంలో జోక్యం తీసుకోలేదు. ఇక ఈ భూమి అంటే ఆ ఏ నెలట మరి అది ఆ ఏ నెలలు దున్నుకునేటివి కావు. ఆ షెర్లా కొంత పోయింది, అది వాళ్ళంతా ఎంక్వైరీ అయింది. అదంతా రెవెన్యూ వాళ్ళు చూసుకోవాలి. ఆ డీటెయిల్స్ మొత్తం నాకు తెలియదు.
నీకు తెలిసిన విషయము వాస్తవం ఏందో నువ్వు మాట్లాడు.
అదే ఓకే. కానీ ఆయన మంచి అభివృద్ధి చేస్తున్నాడు. నేను ఎవరికి వంతవాడే ముచ్చట లేదు. తుమ్మల నరసయ్య అందరితో స్నేహితంగా ఉన్నా, జనార్దన్ రెడ్డితోటి, ఆనందరెడ్డితో కూడా స్నేహితంగా ఉన్నా. ఆయన వ్యక్తిగత పంచాయతీ వస్తే ఆ పాపం ఆ గురునాథ్పల్లి అర్జునుడు చచ్చిపోయిండు, ఆయన మీద బదనాం పెడితే ఒడ్ల దొంగతనం చేసిండని. నేను ఈయన పెద్ద మనిషినే. నేను ఆ మాదిగా ఆయన దగ్గర 10,000 తీసుకొని ఆయనకు వంతవాడిందని నా మీద బదనాం చేసిండు. ఇక తుమ్మల నరసయ్య గారిని కూడా జడ్పీటీసీ ఆయన పుణ్యాన్ని గెలిచిండు. ఆ నరసయ్య కూడా పోడు ఎందుకు అరువురు కావాలి, ఎందుకు వస్తాడని ఆయనను కూడా వ్యతిరేకించిండు. ఎవరిని మేలు చేసినా ఇప్పుడు ఈయన సిఎన్ రెడ్డి ఈయన కలిసి మెలిసి ఓ అన్ని విధాలు తిరిగిండ్రు, అలాయి బలాయి తిరిగిండ్రు. ఇప్పుడు అక్కడ తీరినాక తుమ్మల నరసయ్యని బదనాం చేసిండు, జినకల దానయ్యని బదనాం చేసిండు, ఈ సిఎన్ రెడ్డిని బదనాం చేస్తుండు, ఇక ఎమ్మెల్యేని కూడా బదనాం చేసిండు.
ఇప్పుడు.
వాస్తవానికి ల్యాండ్ కబ్జాకు గురయ్యారు, భూమి ఒకరి పేరు మీద ఉంది, కబ్జాలు ఇంకొకరు అని నిన్న ప్రెస్ మీట్ ఇచ్చారు కదా, నా భూమి గురించే మీకు తెలిసిన విషయాలు చెప్పుర్రి.
భూమి గురించి తెలుసు. ఇక మరి వాళ్ళు కౌళ్ళకి ఇచ్చుకున్నారు, ఆ గదే తెలుసు మాకు. అది దున్నుకునే భూమి అయితే కాదు, భూమి చూసినాం. ఏమున్నా ఏనేలు, అటేమో చెర్ల మునుగుడు నీళ్ళ, ఇది ఏనేలు. ఇక వాళ్ళకి ఇంత కౌలుకి ఇచ్చుకున్నామని రైతులు వాళ్ళ పేరు మీద ఉన్న వాళ్ళు చెప్తుర్రు. వాళ్ళకు కూడా ఆయన ఇస్తున్నా అని సీఎన్ రెడ్డి కూడా చెప్పిండు. ఇక చెర్ల మునిగిన భూమికి ఎవరికి అది ఎవరికి ఉండదు, ఎవరికి పోదు.
రైతులని బెదిరియడం కానీ భూమిలోకి రాకపోవడం కానీ చేసి రా కుటుంబ సభ్యులు, జనార్దన్ రెడ్డి కుటుంబ సభ్యులు.
ఇప్పటికీ వాళ్ళు ఎవరిని బెదిరించిన దాఖలాలు లేవు. ఉంటే మేము కూడా ఊకోము, మేము వ్యతిరేకించేటోళ్ళమే, మేము వంద వాడేటోళ్ళం కాము ఆయనకి ఈయనకు. నేను మొదటి సంది నా తత్వం, నేను 35 ఏళ్ళ వయసులో single window chairman Tummala Prabhakar Reddy మీద గెలిచిన. తుమ్మల నరసయ్య గారు 5 టర్మ్లు సర్పంచ్, ఆ సర్పంచ్ ఆయన మీద కూడా నేను సర్పంచ్ గెలిచిన. నా తత్వం అట్లా కాదు.